అందరికీ నమస్కారం అండి. పాల్గొన మాసంలో వచ్చే పౌర్ణమికి చాలా ప్రత్యేకత ఉంది. మనము ఆ రోజు Holi పండుగను జరుపుకుంటాము. ఇదే కాకుండా మనము ఎంతో భక్తి శ్రద్ధలతో పూజించే లక్ష్మీ అమ్మవారి పుట్టినరోజు కూడా పాల్గొన మాసంలో వచ్చే పౌర్ణమి రోజే. ఇంత ప్రత్యేకతలో ఉన్న ఈ పాల్గొన పౌర్ణమి రోజు లక్ష్మీదేవిని ఎలా పూజ చేస్తే మనకు సకల సంపదలు సిద్ధిస్తాయో, ఏ నియమాలను పాటించాలో ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. Lakshmi jayanthi రోజు ఉదయమే నిద్ర లేవాలి. ఇంటి ముందు గడపకు పసుపు కుంకుమలతో అలంకారం చేసుకోవాలి. ఇంటి ముందు అష్టదళ పద్మ ముగ్గు వేయాలి. ఇలా గనక చేసినట్లయితే లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం కలుగుతుంది. ఎందుకంటే లక్ష్మీదేవికి శుచి శుభ్రత అంటే చాలా ఇష్టము. అందువలన శుభ్రంగా ఉన్న ఇంట్లోకి తప్పకుండా లక్ష్మీ అమ్మవారు ప్రవేశిస్తారు. ఇంటి ముందు ముగ్గు వేసుకోవటం పూర్తయిన తర్వాత తప్పనిసరిగా ఇంట్లో ఉన్న స్త్రీలందరూ తలస్నానం చేయాలి. Lakshmi jayanthi రోజు ఇంటిని శుభ్రం చేసుకునే నీటిలో కొద్దిగా రాళ్ల ఉప్పు వేసి గనక ఇంటిని శుభ్రం చేసుకున్నట్లయితే తప్పకుండా నెగటివ్ ఎనర్జీ పోతుంది. తలస్నానము చేసిన తర్వాత పూజా గదిని శుభ్రం చేసుకోవాలి. Lakshmi jayanthi రోజు తప్పనిసరిగా ఇంట్లో పాలను పొంగించాలి. ఈ పొంగించిన పాలతో పరవాణం చేసి లక్ష్మీ అమ్మవారికి నైవేద్యం పెట్టాలి. పూజా గది శుభ్రం చేసుకున్న తర్వాత లక్ష్మీదేవి పటాన్ని గంధము పూలతో అలంకరించుకోవాలి. పూజ చేసుకునేటప్పుడు తప్పకుండా ఆ రోజు 5 ఒత్తులను వెలిగించాలి. Lakshmi jayanthi రోజు దీపారాధన ఆవునెయ్యితో చేస్తే కనుక చాలా మంచిది. ఆర్థిక కష్టాలతో బాధపడేవారు లక్ష్మీదేవికి ఇష్టమైన కొబ్బరికాయను Lakshmi jayanthi రోజు తప్పకుండా కొట్టాలి. అలాగే లక్ష్మీదేవి పూజ చేసుకునేటప్పుడు తప్పకుండా అమ్మవారిని గులాబీ పూలతో అలంకరించాలి. గులాబీ పూలంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టము. అందువలన గులాబీ పూలతో తప్పకుండా అమ్మవారిని పూజించాలి. పూజ పూర్తయిన తర్వాత ఓం లక్ష్మీదేవియే నమః అనే మంత్రాన్ని 108 సార్లు జపించుకోవాలి. ఈరోజు కనుక కనకధార స్తోత్రాన్ని చదివినట్లయితే చాలా మంచిది. పూజ మొత్తము పూర్తయిన తర్వాత మనము ముందుగా తయారు చేసి పెట్టుకున్న పరవాన్నాన్ని నైవేద్యంగా పెట్టాలి. ఆవు పాలతో పరవాన్నాన్ని తయారు చేయలేని వారు ఏదైనా పాలతో తయారు చేసిన స్వీట్లను అమ్మవారికి నైవేద్యంగా పెట్టవచ్చు. పూజ మొత్తము పూర్తయిన తర్వాత ఒక గాజు గ్లాసులో కొద్దిగా రాళ్ల ఉప్పును, 2 లవంగాలు తీసుకొని ఆ గాజు గ్లాసుని పూజా గదిలో పెట్టాలి. ఇలా కనుక చేసినట్లయితే ఇంట్లో ఉన్న నెగటివ్ ఎనర్జీ మొత్తము పోయి లక్ష్మీదేవి యొక్క అనుగ్రహము తప్పకుండా కలుగుతుంది. Lakshmi jayanthi రోజు ఈ నియమాలన్నీ పాటించి లక్ష్మీదేవిని గనక పూజ చేసినట్లయితే తప్పకుండా సకల సిరి సంపదలు కలుగుతాయి. ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేషన్ చేసుకుంటే మేము పెట్టే వీడియోలన్నీ కూడా మీకు ముందుగానే నోటిఫికేషన్గా వస్తాయి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం.